సచివాలయ ఉద్యోగులను ఎవరు కానీ తీసేయలేరు.
ఉమ్,
వాళ్ళు ఒక చట్టబద్ధంగా ఒక కమిషన్ ద్వారా పరీక్ష రాసి ఇంటర్వ్యూలు చేసి వచ్చిన ఉద్యోగాలు. వాళ్ళను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా పీకేలేదు, ప్రధానమంత్రి మోడీ అనుకున్నా కానీ వాళ్ళని తీసేసే పరిస్థితి లేదు. మేము చెప్తా అది వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. మీరు వస్తే సచివాలయ ఉద్యోగులందరినీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మార్చుకోవాలనే ఒక ఆలోచనతో చేసుకున్నారు తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సచివాలయ ఉద్యోగుల క్వాలిఫికేషన్ ఏంది?
ఉమ్,
ఎంటెక్, ఎంబీఏ, ఎంకామ్, బీటెక్ చదువుకున్న వాళ్ళు అంటున్నారు. వాళ్ళకి ఎంత జీతం ఇస్తామంటే ఈ రాష్ట్రంలో అటెండర్ పే స్కేలు 24,200, బీటెక్ చదువుకున్న వాళ్ళకు, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు సచివాలయ ఉద్యోగులకు 22,000 రూపాయలు.
ఉమ్,
ఒక అటెండర్ కంటే తక్కువ జీతం నువ్వు సచివాలయ ఉద్యోగులకు ఇస్తాను. అదిగా నీ ప్రొవిజన్ డిక్లేర్ కానీ దాదాపు ఒక సంవత్సరం లేటుగా చేసినావు, ఒక ఇంక్రిమెంట్ లేవు అట్లేదు. రేపు భవిష్యత్తులో ఒక అటెండర్గా ఉండే ఉద్యోగి అతని క్వాలిఫికేషన్ కనుక చదువుకుంటా పోతే ఆర్డీఓ వరకు పోవచ్చు, అవసరమైతే కనుక రిజర్వేషన్ కేటగిరీలో కలెక్టర్ ఐఏఎస్లు కానీ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు సంబంధం లేదు, ఆర్ఎన్బికి సంబంధం లేదు, ఎలక్ట్రిక్కి సంబంధం లేదు, ఏ సంబంధం లేదు. వాళ్ళకి ఎన్ని రోజులు ఉన్నా నువ్వు రిటైర్మెంట్ అదే సచివాలయంలో అదే క్యాడర్లో కావాల్సిందే తప్ప ఎదుగు బొదుగు లేని జీవితం. మేము అధికారం లేకు వస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు వచ్చే విధంగా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇప్పుడు డిజిటల్ అసిస్టెంట్ ఉన్నాడు, ఎనర్జీ అసిస్టెంట్ ఉన్నాడు, లేదంటే Mahila Police ఉన్నారు, లేకుంటే పంచాయతీరాజ్ సెక్రటరీ ఉన్నాడు, విఆర్ఓలు, వీళ్ళందరినీ కూడా ఏ ఏ శాఖలకు వాళ్ళ దానిలో అబ్జర్వ్ చేయగలిగితే వాళ్ళకి నెక్స్ట్ ఉన్నత స్థానం విఆర్ఓ ఆర్ఐ కావచ్చు, డిప్యూటీ తహసీల్దార్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, క్వాలిఫికేషన్ బట్టి ఆ సర్వీస్ని బట్టి.
ఉమ్,
కానీ జగన్మోహన్ రెడ్డి విధానంలో ఆ పరిస్థితి లేదు. ఈరోజు నువ్వు ఎక్కడ జాయిన్ అయినావో అక్కడనే రిటైర్మెంట్ కావాల్సిన పరిస్థితి ఉంది.
ఉమ్.
మేము ఆ పరిస్థితిని మారుస్తాం. ఖచ్చితంగా వాళ్ళందరికీ మెరుగైన జీవితం వాళ్ళకు కల్పించేదానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. ఖచ్చితంగా సచివాలయ ఉద్యోగులు ఎవరు తీసేయలేరు, తీసేయాలనే ఆలోచన కూడా తెలుగుదేశం పార్టీకి లేదు. వీళ్ళను ఇంకా పూర్తి స్థాయిలో దీన్ని బలవర్ధకం చేసి దీన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేసి వాళ్ళందరికీ కూడా మంచి చేసే కార్యక్రమాన్ని శ్రీకారం.